లేకవాయి వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ నెల మీద 10 రోజులాయ వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
కోరుకున్న కొడుకు ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, ఊరలి బోనాలు వద్దు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
కోరుకున్న కొడుకు పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ కొమరలి బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచంద్రాల.
అందమైన బిడ్డ ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, అయ్యని బోనాలు వద్దు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అందమైన బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ ఐవరు బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచంద్రాల.
ఓ పిల్ల కోరుకున్నా కోరుకున్నా కోరుకున్న కొడుకు ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, వీళ్ళవ్వ గుండెకి గిద్ద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఏందిరా కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచంద్రాల వీళ్ళమ్మ గుండు నీకిద్ద వీరనాగమ్మో నా బాలచంద్రాల.
ఓ పిల్ల అందమైన బిడ్డ ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, వాళ్ళయ్య గుండెకి గిద్ద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అందమైన బిడ్డ ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రాల అయ్య గుండు నీకిద్ద వీరనాగమ్మో నా బాలచంద్రాల.
ఓ పిల్ల ఏ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమపిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమపిల్ల నాగులో నాగమలే దారిలో,
తీరగట్టుడు ఇక్కడ మీ పింగులు ఎక్కడ,
తీరగట్టుడిక్కడ
బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు ఇప్పుడు ఎక్కడ.
బొట్టు పెట్టుడిక్కడ నీ బొమ్మలు ఎక్కడ,
ఏ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమపిల్ల నాగులో నాగమలే దారిలో,
ఓరి ఏ పిల్ల నాగులో నాగమలే నీ బాధ్యత కాదు.
ఏమపిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏ పిల్ల నాగులో నాగమలే దారిలో,
ఏమపిల్ల నాగులో నాగమలే దారిలో.
కాలకాలం ఉన్న కొడుకు ఎలా యొక్క కొంత కాసేడు మల్లి గారు ఆగో వాడి పిల్ల సరోజదేవి బట్టి ఉప్పు మబ్బులు ఆడుతున్నాడట. ఓ రామ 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 బామ బామ, నిన్ను చూడబోతే బామ, నిల్వది నా మనసు బామ, ఆకలి కలిసేదే బామ, ఆటలు ఆడరాడా బామ, నీ బాచో ఒకరు కలిసేది నీ బాచో
ఎక్కువ
ఉత్తరాదే బామ, మన ఈడు మంచిగా ఉంటే,
ఉత్తరాదేవా, మన ఈడు మంచుకుండేవా, మన ఈడు మంచుకుండేవా, తోడు మంచుకుండేవా,
ఈడు మంచిగుంటే బాబా, నా తోడు మంచిగుంటే బాబా, రావు రావు బాబా బాబా దయగల బాబా బాబా.
రావు రావు బాబా బాబా దయ్యల్ల బాబా బాబా, అటు అటు అన్నా అన్నా, మన బుద్ధి కాదో అన్నా, తోడ అన్నా, తోడబుట్టకున్నా అన్నా, నేను చెల్లోలున్నానే అన్నా, కడుపులో పుట్టకున్నా అన్నా, కన్న బిడ్డ పోలే అన్నా, మీకు నేను లేనా అన్నా, నన్ను ముట్టబోకో అన్నా, నాకు తల్లి లేదు అన్నా, నాకు తండ్రి లేడు అన్నా, నన్ను ముట్ట అన్నా, నీకు నేను వేలా అన్నా,
వద్దు అన్నా మన బుద్ధి కాదు అన్నా, నీకు తోడ పుట్టకున్నా అన్నా, నీకు తోడ చెల్లోలున్నారే అన్నా, కడుపున పుట్టకున్నా అన్నా, నేను కన్న బిడ్డ పోలే అన్నా, మీకు నేను లేనా నన్ను ముట్టబోకు అన్నా, నాకు తల్లి లేదు అన్నా, మాకు తండ్రి లేడు అన్నా, నన్ను ముట్టనన్నా అన్నా, నీకు న్యాయమేలా అన్నా, వద్దు వద్దు అన్నా, నా బుద్ధి కాదు అన్నా.
వద్దు వద్దు అన్నా, అన్నా, నా బుద్ధి కాదు అన్నా.
పాదగారి ఉన్న కొడుకు పట్టుగారి ఉన్న కొడుకు వద్దు మానవుడి లోపల కలవాని దేవదేవుడు దేవరంగ వేకలతో వరే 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 బాబా కూడా ఏమని అంటే నా తల్లి కొంగ దిక్కు మగ్గులాడుతున్నావురా బాబా కూడా. దేవదేవుడు దేవరంగమయ మంచి అడగల్లోడు మహిళగల్లోడు ఎంత అడగల్లోడు నాలుగా మంద తోరత్త మంద దేవదేవుని మంద దేవుని ఆనంద లోపల ఉన్నది అటువంటి కనుక మరి వంటి కొమ్ము పళ్ళావు. చలి ఏలకు వరాజు ఏలకు వరాజా ఏలకు వరాజు ఏలకు వరాజా ఎంటి మహిళ కనుక కోళ్ళ మీద కోడు పట్టారు కొట్టంగా. అయ్యో మళ్ళీ గారి వేడికి రావా దేవుడు, మళ్ళీ గారి వేడికి రావా దేవుడు, కోళ్ళ వద్ద వీరనారాయణ గిరగిర ఉరికి వచ్చి మళ్ళీ గారి కనుక కొమ్ములు కట్టి మొత్తం లోపల కుటుంబంగా అగో విలవిల పట్టుకొని అగో మళ్ళీ గాని ప్రాణం పోతున్నదో. అగో మళ్ళీ గాని ప్రాణం పోవంగా ఆ కన్న తల్లి సరోజనమ్మ రక్తం చూసే వరకు అగో గిరగిర తిరిగి అగో తరణి మీద పడిపోతున్నదో. అలనాడు చారిగా మంద సవరచ్చ మంద దేవదేవుని మంద లోపల ఉన్నది అమ్మోదు కోల్లాగే ఓ బిడ్డ అని ప్రాణం పోనీయనాని అలా అడగ యొక్క అమ్మోదు కోల్లాగా గిరగిర ఉరికి వచ్చి కన్న తల్లి నోటి లోపల పంచగా విడవంగా భగవంతుడు కూడా బండారు కొట్టంగా ఆ ఆవుకాయ సంతానము ఆగో కన్న తల్లి కడుపు లోపలికి పోతున్నదో.
కన్న తల్లి కడుపు లోపల మరి ఆవుకాయ సంతానం ఈ కోల్లాగా పడిసిన అటువంటి ఒక్క పంచక నిలిచింది కాబట్టి అందులొక్క వీర్య బిందువు అయ్యైన గాని ఆడవిల్ల కడుపు లోపల పడంగానే ఆ కన్న తల్లికి ఇక మా అటువంటి ఒక్క మల్లిగాడు చచ్చిపోయింది, మందనాగం అవుతుందని ఈ మందన పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్న సమయం లోపల ఆనాటి వాళ్లకు అటువంటి ఒక పుణ్యాన 9 గడియలు, ఈనాటి వారికి పాపాన 10 నెలలు మోస్తున్నారు.
ఓ షాయ్
ఆ కన్న తల్లికి మందను మలుపుకున్నటల్ల కల్లా 3 గడియలు పడుతున్నాయి. బట్టంత బస్వైంది, బాలంత రూపమైంది. ఈ ఏకల గుల్లో ఏద పట్టు ఏర్పడుతున్నది సరోజన దేవికి.
ఏమి తెలియని కన్న తల్లికేమెరిక మరి ఎరిగినట్ల ఓ మందని పెట్టుకొని వెళ్ళిపోతారా అని వదిన మాలికెళ్ళిపోతారా అని కన్న తల్లి మందని కోరుకొని నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ
అగదూడే గోపమ్మ మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద
మల్ల కింద అగదూడే గోపమ్మ మా గొల్లవారి మందో
నిండు నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
అగదూడే గోపమ్మ. నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ
గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిండు నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
దూర
ఆనాడు లేని వాళ్ళు చిన్నాల పోతారు.
చేసే
రేపల్లలోన.
ఆడపిల్ల సరోజనమ్మ మందర కొట్టుకొని రంగు రంగుల బాలు రంగు నీలమాలు వేడికెప్పుడు పోతా ఉన్నదో ఆవుల కొట్టం లోపల ఆవుల తోలింది. అయ్యో లోకిల్ల వేడికి దేవుడా
లోయల వేడికి రావో దేవుడా,
ఆడపిల్ల సరోజన
ఆడపిల్ల సరోజన సరోజన.
ఆవుల కొట్టం లోపల ఆవుల గోల తోలింది. రంగుల బాలు వేడికి వదిల వేడికెప్పుడు వస్తా ఉన్నదో అయ్యో ఆడి బిడ్డ దేవా దేవుడమ్మా.
ఆడి బిడ్డలు దేవో దేవుడా.
ఓ చెల్లె ఏం చేస్తాను ఏంటంటే ఏంది
వదినమ్మ వదినమ్మ వదినా.
ఏమైంది?
రాయే మా కొమ్మ ముంచింది.
ఏమైంది?
లంజలు వడ్ల పిట్టలు
ఈ బాడక మన జోలికి వస్తుంది. ఆవుల కాడికి కోళ్ళ కాడికి ఏంది అక్కడ చూడతాను నా రూపం చూడు, నా కథ చూడు, అక్కడ చూడు. నువ్వు ఆగే, నువ్వు ఆగు.
ఏ వాగి పాడు చేయాలి?
నువ్వు దాన్ని అన్నట్నే
ఏం పని చేయాలి? ఊకో.
చెల్లె
అంతకంతకు తీరుతుంది.
కాదు కానీ కింద సన్నం మీద సన్నం నడవ ఈత చెట్టులో వచ్చి కట్టినట్టు ఏంది అంగడేంది కథ ఏంది?
చెల్లె మన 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 చేరు బాగా తెచ్చింది లంజం ఉండా.
అయితే పాటు
ఉప్పు కారం నిన్న చెత్తాయి ఊపుకుంటుందా?
మనకు అల్లుడు కొడుకు
ఓ లంజనా సమితి
పట్టరాదే.
రేపు పొల్లగాని కంటే మొగడేడంటే ఏం చెప్పుకుంటుంది?
అయ్యో అలా వరకు పెళ్లి చేద్దాం. ఏమైతే
మీకన్నా అయిపోయా, మీకన్నా అవునా మంచిగుండు కానీ
మా నీకేమైతుంది మాకు?
అలాంటి కొడుకులు మంచోళ్ళు చివరి వరకు పొరగాలు గుట్టపోతా.
ఇక మీకు పుట్టరే పోరగాళ్ళు.
నేను ఒక్కడిసారి డజన మందికి అందాం అనుకున్నా, డజన మందిని
కుక్క బాపంది వేను.
నువ్వు పంది వారే
తెలుగురా బాడుక
డజన్ మంది అంటారా పోసింది.
ఆడి బిడ్డ బాబా సరోజనా
ఆవు
నావా
లంచకు దుఃఖం ఆగేటట్టు.
ఇక మనం బతకాదు, ఈ బతుకు పాడు కాదు.
ఈ ఆవిడ నీకైనా మంచిగుడు కాదే మాకు.
ఎందుకంటే ఆరు 6 ఫోటో అవుతుంది, ఇప్పుడైతే పుట్టారు
అరే తప్పన అయితే అవుతుంది దేవుని పుణ్యాన. నీకు ఎరికాడా?
మీకు పొట్టి పడతావు ఏంటి పిల్లల లంచ కొడక
ఏ
ఇగో ఓరి ఆకలి పొరవాడాగు.
వదిన ఆకలి అవుతుందా?
వాళ్ళు నిన్నరా ఆగలేవు.
నలుగురు తెలిస్తే మనం
పోతుంది ఈ బక్క ఈ బక్క.
ఏమిటి బతుకుతారు? ఇగో 100 రూపాయలు ఇస్తాం.
దబ్బన ఈ ముచ్చట మనం అన్నామని దీనికి తెలిసిందనుకో, అలా అల్లచ్చే వరకు ఇది ఎక్కడ పోతుంది.
ఎవరు పోయిస్తా నేను?
గట్ల
ఏమిటికి బతుకుతారా మీరు?
ఎందుకురా భారత
ఇంత ఇగో 100 ఏ లంచపండి, ఇగో 100 రూపాయలు ఇస్తా, గడ్డి మంది తాగుపోరు.
ఎందుకురా ఓ నల్లమక్క పడతావు ఈ రై
లంచ నువ్వు పట్టకపోయినా పట్టకపోతావు.
అదే అది తీసుకొచ్చి పాలలు పోసి ఇంటికి పోతా.
అవు
ఆడిబిడ్డ నా బంగారం రా, నా బంగారం
అదేనమ్మా
అయ్యో
ఆడిబిడ్డ. ఒక్క మరి జీపుకి డ్రైవర్ ఉన్నాడు, కారు డ్రైవర్ ఉన్నాడు,
అదేనమ్మా.
అవు
కూటర్ డ్రైవర్ ఉన్నాడు, ఆటో
మన ఆటోకు
ఏ కూట
మన ఆటో డ్రైవర్ ఉన్నాడు, చెల్లె
ఆడు అన్నాడు.
మరి ఈ ఆటో
మనం మొన్న ట్రైన్కు డ్రైవర్ ఉన్నాడు.
అవు
మరి అన్నిటికి డ్రైవర్ ఉన్నాగా మరి దీని డ్రైవర్ ఎవరు దీనికి?
నీకున్నాడే డ్రైవరు.
నా మొగలు ఎవరు భారతం
మా డ్రైవర్ నా అంతా పేరు.
అమ్మా
ఏమన్నా మూడు రంగుల గర్భం ఎదుర్కొని వచ్చిన రంకుల హరియానా లంచం ఉండా దొంగన అసలు సిగ్గు లేదా నీకు?
అదేనమ్మా, నాకు ఏ తప్పు తెలియదు.
ఏ తప్పు లేదు నీ అగనంత ఎక్కడ
ఏ తప్పు తెలియకపోతే విడిచిపెట్టు.
అదేనమ్మా,
అవి ఏం తెలియదు అంటలేదు ఆనే.
ఏం తెలియదా అదొక్కటే రొక్క.
బాడకావు లేవట్టి పోతే మింగలక కక్కలకి తాగుతూ
నాకు ఏ తప్పు తెలియదు వదనలాలా, నేను పాలివాడిని కూడా లేదు వదనమ్మా,
ఏ తప్పు తెలియదు వదలారా.
పారివన్నీ కూడా లేదు వదినమ్మా,
పక్కన కొంచెయ్యలేదు వదనమ్మా,
నేను పక్కల పొంగయ్యలేదు వదనమ్మా,
నేను దూరవాన్ని కూడా లేదు వదనమ్మా, నేను తొట్లే కొంగయ్యలేదు వదనమ్మా,
దొరవాన్ని కూడా లేదు వదనమ్మా, దొడ్లే పొంగయ్యలేదు వదనమ్మా,
తీయటీత కల్లికమ్మ వదిన గారు,
కళ్ళకమ్మా వదినమ్మా,
నేను గౌడల్ల కూడా లేదు వదనమ్మా, నేను కొబ్బరి వెళ్ళాలి కళ్యా వదినా,
ఇయ్యా గంగల్ల కూడా లేదు వదనమ్మా, కొబ్బరి బెల్లానికి
అడిగమ్మా వదినమ్మా.
హోటల్లో కూడా లేదు వదనమ్మా,
నేను తోటల్లో కూడా లేదు వదనమ్మా,
నువ్వు వాళ్ళకమ్మా వదిన గారు,
అయ్యో ముందు వాళ్ళకమ్మా వదలారా,
నేను గొల్లల్లో కూడా లేదు వదనే.
అయ్యా గొల్ల కూడా లేదు వదనమ్మా.
వదనమ్మా,
మరి ఏమి లేదు, మరి ఏం చేయాలి?
నాకే తప్పు తెలియదు.
లంచం ఉండ 10 మంది మధ్య మనం అనుకుంటానా? మరి మేము ఈ ఊళ్ళో ఉన్నామో లేమో,
అయ్యో మీకున్నదా?
ఇప్పుడు గిటు గిటు నీ లెక్క పానం వస్తాను కదా గట్ట
నేను ఈ ఊళ్ళో పడ్డ కాంచెల్లి
నీ సంగతి అంతా సామాన్యకెరక.
అబ్బో సామాన్యకు ఎరికే సామాన నాకు నీకు తెలియదా?
మునుపటి నీ గుణం పాడు కానీ
నీ గుణం రాలే, నీ గుణం దక్కను వచ్చిన.
అవునే, ఎవరిని కొడుకున్నావు చెప్పు. ఏమి మళ్ళీ ఎటుపోయింది?
నాకేం చచ్చిపోయిందమ్మా,
ఆగో
కోల్లాగా పడిసింది చచ్చిపోయింది.
ఆగో ఇన్నవా చెల్లె, ఇన్నవా?
ఇందా
లంజముండ మల్లిగాని ఊడుకొని
అని చంపి
దబ్బన ఆడ ఏడ చెప్తాడో అని ఆయన చంపి వచ్చింది.
శివ శివ, నాకు అట్లాంటి తప్పు తెలియదు కదా.
ఈ లంజముండ ఓనిస్తే రేపు ఆ బాడక వచ్చని అనుకుంటా.
ఆగో
మల్లిగాడు ఎట్లా చచ్చిపోయాడు అంటే మళ్ళీ
సిగ్గపోయరానే మీది సిగ్గ కొత్తరు.
నా చికెన్ వస్తారా బాడక నీ తాడదేపని మొందాను అనరా?
ఆడు ఎట్లా చచ్చిపోయాడంటే మళ్ళీ మళ్ళా
పాపగారి ఉండలు బట్టగారి ఉండలు ఆడవిల్ల సరోజనములు మారు మారు దెబ్బలు కొట్టబట్టేనా? ఆ నలుగురు గొరగొర గొరగొర గుంజుకుపోయి మరి ఆడబిడ్డ సరోజనమ్మను అగో సిరసా లోపల వేస్తున్నారు. మరి కన్న తల్లి కనుక అమరుష్ట పోరి పట్నము లోపల ఏడేడు విద్దల్ల కలియేడు లోపల అర్ధరాత్రి వెళ్ళ కన్న తల్లి సరోజనమ్మ అన్నలాది ఎత్తాన్ని ఎక్కడ పోతురు అన్నలారా అన్నలాది యశవర కల్లా కందికొండ జిల్లా కరణాల తాలూక ముత్యాల తారబంద లోపల వరహాల ముత్యాలు కొలిసి అన్నగా అల్లకు అర్ధరాత్రి వెళ్ళ అన్నగాడు వండుకోని ఉండంగా మరి కాళ్ళ లోపల సెల్ల సరోజనమ్మకు లేని బాధలు వచ్చినట్టు అగో బాణాప బాధలు కళ లోపల అగో సెల్ల కళ్ళల్లో కనిపిస్తున్నదో. చాలా పండుకున్నారు పిల్లగాడు, అయ్యో పండుకున్నారు పిల్లగాడు, అయ్యో దిక్కు దిక్కునాలే వచ్చేనా, దిక్కు దిక్కునాలే వచ్చేనా,
కూడా లేవంటే
అయ్యో
రాజమరాజు తమ్ముడున్నారు వేడిగా,
అయ్యో తమ్మురాలు వేడికచ్చేనా, అయ్యో తమ్ములున్నారు వేడికచ్చేనా, అయ్యో అయ్య తమ్ములు నాయ తమ్ములు తమ్ములాల నీళ్ళ సేనలాలు మన సెల్లకు కష్టం వచ్చినట్టు లోపల కనిపిస్తుందిరా.
తమ్ముడున్నారు వేడిగా.
మీరు ఇక్కడ ఉంటుంది తమ్మి, నేను చెల్ల వేడి వయసు చూసి వస్తానా?
అయ్యో అన్నయ్య మమ్మల్ని ఇక్కడ ఉండు అంటున్నావు, నువ్వు ఒక్కనే పోతాను అంటున్నావు, నీకే చెల్లెగాని మాకు చెల్లెగా అనుకున్నావా అని అన్నయ్యా. అగో మేము కూడా చెల్లెలు చూడక సన్ను వచ్చింది కాబట్టి అన్నయ్య నీతోని మేమంతామా అని వాళ్ళు నలుగురు అన్నదమ్ములైన కానీ నా యొక్క చెల్లె కళ్ళ కనబడ్డదాన్ని అర్ధరాత్రి మీద దిక్కు దిక్కులు లేచి ఓరే నలుగురు అన్నగారు రామా రామా.
అయ్యో నలుగురు అన్నగారు రామారా.
నలుగురు అన్నగారే కానీ ఇక్కడ దగ్గర ఒక్కొక్క ఆవిడ 12 ఆవిడ దూరం.
ఉష్కాపూరి పట్నం పోతామని వరహాల ముత్యాలు పట్టుకున్నారు, గుమ్మడిగడ్డ బంగారం పట్టుకున్నారు. ఇప్పుడే మహారాష్ట్ర మా దేశం వెళ్ళిపోతామని నలుగురు అన్నగాళ్ళు ఎట్లా పోతున్నారో దేవనందనారా, అలా ఎడ కూడా పోతూ ఉంటారమ్మా. వాడవాడలు వాళ్ళు దాటినారా, వారి మేడలు వాళ్ళు దాటినారా, భోగబాధలు వాళ్ళు ఎల్లినారా. ఒక్క ఒక్క ఏమడ బాధ 12 ఏమడ ఉష్కాపూరి పట్ల వద్ద ఉన్నారమ్మా. గుర్రాల డెక్కలు తప్పులున్నది బాబగారు దుర్గ సుందరి దేవి.
మా భర్తలు రానే వస్తున్నారు అని మూలకు మచ్చ వేసింది, మూల ముసుగు పెట్టిందవ్వా.
అయ్యో అయ్యయ్యో నే దైవమా,
అయ్యయ్యో
అయ్యయ్యో నే దైవమా, అయ్యో హాని ముందు కాలమా, నలుగురన్నాదమ్ములు
అయ్యయ్యో అది ముందు నలుగురన్నాదములు లోగిళ్ళ కావేరికి
లోగిళ్ళ వేదికి, లోగిళ్ళ వేదికి,
లోగిళ్ళ వేడికి
వాళ్ళు ఏనా
వాళ్ళు ఏరా వచ్చినా,
వాళ్ళు ఏనా వచ్చినా ఆ ధనాధనులంగుల మాలకొచ్చింది.
వాళ్ళు ఏరా వచ్చినా.
అరే రే రే.
అరే
నా భార్య కనిపిత్తలేదు, నా చెల్లె కనిపిత్తలేదు. బుజ్జి, ఏ గురి గురి దుర్గాడు, ఏ బంగారం
బజ్జి
నువ్వు వచ్చినవా సచ్చినవా నాదో
పుట్టిందో తెలుసు
నాదా, నేను ఏమంటే చెప్పుకోవాలి నాదో గంగ ఓ నాదా.
అగో పోతాను.
ఏ తలతలు కడతాను బోసిడి.
అన్నానేంది?
ఎక్కిళ్ళు రావాలా?
ఏ బుజ్జి
ఓ
ఏమైంది?
నేను ఏమంటే చెప్పుకుందరే నాదా ఓ నా మోడ.
మొగడ మొగడ తారే అవుతుంది.
దుర్గా, ఏ బుజ్జి ఏమైంది?
ఏ ఊక సరే కానీ ఇన్ని రోజులకు వచ్చి ఏందన్నట్టు
ఏంది? అవునే నా చెల్లె కనిపిస్తుంది, ఎక్కడుంది నా చెల్లె?
జర ముదుగాల బాగా రోజులకు వచ్చినావు, జర ముదుగాల అయిపోవాలని ఎడతాను.
అగ చూసినావా? అగ చూసి ఓ లోకమా, మరి గిన్ని రోజులే పోయి మరి పిల్లని చూడక గిన్ని రోజులు అవుతుంది, మరి తిన్నవా, నువ్వు ఏ ఉండి ఎట్లున్నావని అడిగిందా? అచ్చుడితోనే చెల్లె ఈ చెల్లు వచ్చి గిల్ల గిల్ల పెట్ట.
ఏమైంది?
ఏం లేదు, ఇంకేం చెప్తావు?
చెల్లేదంటే అమ్మాయి వాటి చూస్తాను బోసిడి చెల్లేదే.
అయ్యో ఇక ఆగుదవా, ఇక ఇంకా చెల్లె వచ్చేది ఇక ఆగపోవు. అద్దరా పాడుకోవు, తీసుకపోర్రా, మీ ఎప్పుడు తీసుకపోర్రా అంటే తీసుకపోతుంది.
ఏమైంది?
ఏం లేదు, ఏం చెప్పుకుంటావు? చెప్పుకుంటే ఏం చెప్పుకున్నా చెప్పుకుంటే మానం పోతే, చెప్పుకోకపోతే పానం పోతుంది.
ఒత్తుకో.
శరీరం శరీరం నీళ్ళు పోయి శరీరం వెనక పడ్డాక చెప్పుకుంటే ఏమవుతుంది, చెప్పుకోకపోతే ఏమవుతుంది?
అదే చెప్పుకోకు.
నువ్వే
ఊకో బాడుక ఇన్ని రోజుల సరే దేవుడు ఊపుతీర్రా ఇలా ఊకో ఊకో అంటాను.
నువ్వేలోకే
లేనప్పుడు అంటే లేపా, ఉన్నప్పుడు అంటే ఊపుతుందా?
ఏమో కూర్చున్నా ఏం
చెల్లెలైన పోషిని చెల్లెలంటే ఏడతాను. అమ్మ చెల్లె ఎక్కడున్న చెల్లె చెప్పు.
చెప్తా.
చెల్లె
అయ్యో ఈ మొగోడు ఆగడు.
బాడుక మీ కొట్టారే ఉన్నా
ఏ గానే ఆడ కొట్టుడు
ఏ
ఏడ కొడతాను
ఎక్కడైతే దెబ్బ తాకుతాయి
కొడితే కొడితే కానీ
కొడితే కొడితే సగరు సగరు.
కొట్టుకుంటే నలుగురా గడ్డలు.
గడ్డలు
చెల్లె
ఓ నాద ప్రాణేశ్వర, చెల్లె చెల్లట్ట ఉన్నావు నాదా, ఏమంటే చెప్పాలే ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓనాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
నేను ఏమంటే చెప్పవాలే ఓనాదా.
ఓ బాబా దుర్గ సుందరదేవి, నా చెల్లుని చేతి లోపల పెడతన్నా, అల్లారు ముద్ర చదువుకోమని నువ్వు నా చేతి లోపల పెట్టి నువ్వు వెళ్ళిపోతున్నారా? నేను ఐదు పెట్టినా, కాంతి పెట్టినా, లడ్డు పెట్టినా, గుడ్డు పెట్టినా నాదా,
నువ్వు పెడతావే, నువ్వు పెట్టేకున్నావేనా అనేది.
నేను అన్ని తిర్ల పెట్టి కాదే ఓ నాదా,
నేను అన్ని తీర్ల పెట్టి అదే ఓనాదా.
నేను ఆదుకున్నా ఓ నాదా.
అయ్యో నేనన్నా అనుకున్నావా నానా?
అన్ని తీర్ల పెట్టి ఆదుకుంటే రాదా, ఉప్పు కారం ఇళ్ళ చెత్త ఉత్తగానే ఊకుంటుందా?
దానిలో గుడ్డకాడి పోయింది.
ఓ బిడ్డ సరోజన దేవి, మనం రాజుల వంశం లోపల పుట్టిన బిడ్డ, మీ అన్నగాళ్ళు రాజులు, నీవు గొడ్ల కాడికి ఎందుకు పోవడంటే నా మాటిన కదా చెల్లెల్ల మాటిన గొడ్ల కాడికి వెళ్ళిపోయా.
గొడ్లకాడికి వెళ్ళిపోయే ఓనాదా,
గొడ్ల కాడికి వెళ్ళిపోయింది. పోయి అత్త మంచిగానే ఉంది కానీ ఇక గొడ్ల రాజ మళ్ళీ కానీ ఓ
గొడ్లకాడ మళ్ళీగానే ఓనాదా.
గొడ్ల రాజ మళ్ళీ కానీ కూడుకుంటే రంకుల గర్వం.
అమ్మ ఇట్లా నా చెల్లెకు లేని
అరే లంచ కొడుకు తింటారు, ముక్తులు లేవుతాయిరా,
అద్రా
అమ్మ లేని లేని నా చెల్లెకు
ముక్తులు లేవుతాయిరా.
అరే
లేనంత
కొట్టకురా.
అమ్మ నా చెల్లె అటువంటిది కాదు. నా చెల్లెకు రంకోడి కడతాను బద్మాషి బొడ్డి.
నేను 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 రంకులు కడతాను,
మరి లేకపోతే
నీ మరదలు అవుతారా, మరదలు ముట్టుకుంటారో నీ పిల్లకి అక్కడ ఉన్నది
నీకెవరు ఏర్పడతలేరా?
లేని రంకోడు కడతాను నా చెల్లెకు.
అది తిరుగుతాను ఆయన.
నేను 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 రంకోడు కడతాను.
అవును
ఒకవేళ నా మాట గిట్లా నిజం కాదనుకో, నీ చెల్లె పాదకాడ నా ప్రాణం తీ.
అంతేనా? నమ్మచ్చురా?
నువ్వు మొగోలు అయితే నీ ముడ్డి మీద మొల్దా ఉంటే, నీ మూతి మీద మీసం ఉంటే,
ఏయ్ ఇలాగా.
నువ్వు కళాకారులకు మరొకసారి.